ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, భాగ్యశాలి ఆత్మ అంటే ఇచ్చా మాత్రం అవిద్య స్థితిలో ఉంటారు అంటున్నారు. వారు దేనికి కూడా ఆకర్షితం అవ్వరు, ఎందుకంటే స్వయం తండ్రి ఒడిలో పాలింపబడతారు. తండ్రి, టీచర్, సద్గురువు ఈ రూపంలో వాళ్ళు పాలింపబడతారు అని అంటున్నారు. ఎవరిని? ఎవరైతే భాగ్యశాలి ఆత్మలు ఉంటారో వారిని. మరి వాక్యాల గురించి పరమాత్మ ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఎవరైతే తండ్రి, టీచర్, సద్గురువుల పూర్తి సంలగ్నత సంబంధం ఉంటుందో వారే సౌభాగ్యశాలి ఆత్మలు. Checking point. ప్రతి సంకల్పంలో భాగ్యం తయారు చేసుకున్న వారు పదమపద భాగ్యశాలిగా ఉంటారు. జన్మల నుండి మోసపోవటంలో అనుభవులే కదా. ఈ శ్రేష్ఠ సంగమ యుగ సమయంలో మోసపోతే సౌభాగ్యహీనులుగా అయిపోతారు. జన్మల నుంచి మోసపోయారు కదా, అనుభవమే కదా. కానీ ఈ సంగమ సమయంలో మోసపోతే భాగ్యహీనులుగా అయిపోతారు. భగవంతుడి సహయోగి అయినప్పుడు వినాశ సాధనాలకి హద్దు యొక్క తోడికి ఆకర్షితం కాకూడదు. బాబాయే సహయోగమైనప్పుడు వినాశ సాధనాలకి హద్దు యొక్క తోడికి ఆకర్షితం కాకూడదు అంటున్నారు పరమాత్మ. భాగ్యవాన్ ఆత్మ సదా సంపన్నం కావటం ద్వారా ఇచ్చా మాత్రం అవిద్యగా అంటే కోరికంటే ఏమిటో తెలియని స్థితి అని అంటారు. ఆ కారణంగా మహాదాని పుణ్యాత్మ అయ్యి ఇతరుల భాగ్యాన్ని తయారు చేస్తారు. వారి బుద్ధి ఎప్పుడు బాబా ఒడిలో ఉండి పాలింపబడుతూ ఉంటుంది. ఎవరి బుద్ధి? ఎవరైతే భాగ్యశాలి ఆత్మ ఉంటారో వారి యొక్క బుద్ధి బాబా ఒడిలో ఉండి పాలింపబడుతుంది. ఇది భాగ్యశాలి ఆత్మల యొక్క గురించి బాబా ఈరోజు చెప్పారు. మరి ఎలా ఉన్నామో ఏంటనేది మనకు మనం పరిశీలించుకొని ఆ విధంగా మనం కూడా భాగ్యశాలి ఆత్మగా తయారైపోతాం. ఓం శాంతి.